అందరికీ నమస్కారం. ఒడిబియ్యం వీడియో. పెళ్ళైన వాళ్ళకి ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి పుట్టింటి వాళ్ళు ఒడిబియ్యం పోస్తారు. దానికి సంబంధించిన వీడియో. హైదరాబాద్లో ఉండే అయిత కిషన్ కమల దంపతులిద్దరికీ కూడా పెళ్ళై నలభై ఎనిమిది సంవత్సరాలు అయ్యిందట. అయితే ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి పుట్టింటి వాళ్ళు ఒడిబియ్యం పోస్తూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం కూడా అలాగే ఒడిబియ్యం పోస్తారు. వాళ్ళ తల్లిగారు వచ్చేసి తమ్ముడు వెంకటేశం, ఇంకా మరదలు యశోద గారు ఇద్దరు కూడా అయిత కిషన్ కమల దంపతులకు ఒడిబియ్యం పోశారు. ఇక ఈ ఒడిబియ్యానికి వచ్చేసి ఐదు కేజీల కుడకలు, రెండున్నర కిలోల పసుపు, రెండున్నర కిలోల గట్టి అంటే బియ్యం, ఇంకా హాఫ్ కేజీ కుంకుమ పెట్టారట. ముందుగా కమల దంపతులు ఇద్దరికీ కూడా కొత్త బట్టలు పెట్టారు. కొత్త బట్టలు కట్టుకున్న తర్వాత కిషన్ గారికి టవలు లేదా సెల్లా వేసి అతనికి కుడుకలు పెట్టారు. తర్వాత కమల గారికి వచ్చేసి పసుబొట్టిచ్చి గాజులు వేసి పూలు పెట్టి ఇంకా స్వీట్లు కూడా ఇచ్చారు. తర్వాత ఒడిలో ఇంకొక బ్లౌజ్ పీస్ వేసి పసుపు కుంకుమ వేసి అందులో బియ్యం పోస్తారు. ఇక్కడ వీళ్ళ దగ్గర వచ్చేసి ఒడిలో పదకొండు గర్జలు కూడా పెడతారట. ఇంకా స్వీట్లు పండ్లు కూడా పెడతారట. వాటితో పాటు ఒడిబియ్యం కూడా పోస్తారు. ఇలా ఒడిబియ్యం పోసే సాంప్రదాయం ఎప్పటి నుండో ఉంది. పెళ్ళైన ప్రతి మహిళకు కూడా పుట్టింటి వాళ్ళు పోస్తూ ఉంటారు. పుట్టింటి వాళ్ళ కడుపు చల్లగా ఉంటుందని, ఇంకా మెట్టినింటికి వెళ్ళిన అమ్మాయి కూడా లక్ష్మీ ప్రదం అని చెప్పేసి ఒడిబియ్యం పోస్తూ ఉంటారు. ఇలా ఒడిలో ఒడిబియ్యం పోసిన తర్వాత ఇంకా పసుపు కుంకుమ సారే ఉంటుంది కదా, అవన్నీ కూడా మొక్కిస్తారు. ఇలా ఒడిలో ఒడిబియ్యం ఉండగానే దేవుడి దగ్గరికి వెళ్ళి మొక్కుతారు. దేవుడి మందిరం దగ్గరికి ఆ ఒడిబియ్యంతో పాటు అలాగే తీసుకెళ్తారు. ఎక్కడైతే దేవుడి మందిరం ఉంటుందో అక్కడ నీళ్ళతోటి కూరాడు కూడా పెడతారు. ఇంకొకటి నిల్వ కూరాడు అంటే ఎప్పటికీ పర్మనెంట్గా ఉండే కూరాడు ఉంటుంది. ఇంకొకటి నీళ్ళతోటి కూడా పోగుదారం చుట్టి కూరాడు అని పెడతారు. ఈ విధంగా దేవుడి మందిరంలోకి బియ్యంతో సహా వెళ్ళిన తర్వాత అక్కడ దేవుడి దగ్గర పసుపు కుంకుమ అక్షంతలు పూలు వేసి ఇంటి దేవుడికి మొక్కుతారు. మొక్కిన తర్వాత ఇక్కడ కూరాడు అని పెట్టారు రైట్ సైడ్ చెంబులో, అందులో నీళ్లున్నాయి. ఆ కూరాడు కూడా పసుపు కుంకుమ అక్షంతలు వేసి మొక్కిన తర్వాత ఆ కూరాడు పైన మూత ఉంది కదా, దాన్ని తీశారు. అయితే ఇది ఒక్కొక్కరింటి ఆనవాయితీని బట్టి ఉంటుంది. అయితే ఇక్కడ వీళ్ళ దగ్గర వచ్చేసి కూరాడులో ఈ విధంగా చెయ్యి మొత్తం ముంచుతారట. ముంచిన తర్వాత అక్కడ దేవుడి మందిరంలో గోడకు ఈ విధంగా ఐదు సార్లు అచ్చు వేశారు. అంటే నీటితో తడిపిన చేయి ఉంది కదా, ఆ చేయితోటి ఈ విధంగా ఐదు సార్లు అచ్చు వేస్తారట. ఫ్రెండ్స్, ఈ ఆనవాయితీ ఈ పద్ధతి మీ దగ్గర ఎంతమంది దగ్గర ఉందో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత ఇదే కూరాడులో చెయ్యి ముంచి పుట్టింటి వాళ్లకు, అంటే కన్న తల్లి ఉంటే కన్న తల్లికి, లేదా తల్లి వరుస అయినా పుట్టింటి వాళ్లకు, ఎక్కడైతే వాళ్ళ అన్న వదినకి కూడా ఈ విధంగా పుట్టకు ఈ నీళ్లు రాస్తారు. ఎవరైతే ఓడిబియ్యం పోసుకున్నారో వాళ్ళు పుట్టింటి వాళ్ళ కూరాడు దగ్గర లేదా కూరాడు పైన పైసలు కూడా పెడతారు. తర్వాత ఇంటి మెయిన్ డోరు ఉంటుంది కదా, గడప దాటి బయటికి వెళ్ళి గడపకు నమస్కారం చేసి మళ్ళీ ఇంట్లోకి వస్తారు.
ఒడిబియ్యం పోసుకున్న వాళ్ళు పుట్టింటి సారే మెట్టినింటికి చేరింది అని అనాలంట. అలా అన్న తర్వాత వాళ్ళ ఇంటి పేరు కూడా చెప్పుకోవాలట. ఇలా హైదరాబాద్లో ఉండే అయిత కమల గారికి ఒడిబియ్యం పోసారట. ఫ్రెండ్స్ చూసారు కదా ఒడిబియ్యం వీడియో. మీ దగ్గర అయితే ఒడిబియ్యం ఎలా పోస్తారు, ఏమేమి పెడతారు, ఎలా చేస్తారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.